Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. మన ఇంట్లో ఉన్న పండిన బనానా ఉంటే మనం ఏం చేస్తామని జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటాం. అలాగే అండ్ హెయిర్ గ్రోత్ గురించి కూడా యూజ్ చేసుకుంటాం కదా. అలాగే ఒక sweet receipe కూడా చేసుకోవచ్చండి. అది ఎలాగని చెప్తాను. ఒక బౌల్ తీసుకొని తొక్కలు తీసేయండి మొత్తం. అసలు నా ఛానల్లో జ్యూస్ ప్రిపరేషన్ కూడా ఉందండి బనానా, ఒకసారి please watch that video. And hair growth tip గురించి నేను కూడా చెప్పాను బనానా గురించి, ఒకసారి please watch it my channel. And even playlist కూడా ఉందండి మా ఛానల్, ఒకసారి ప్లీజ్ వాచ్ it. And ఇలా తొక్కలు తీసేయండి. చూడండి పండిన బనానా అలా అలా తీసేయండి మొత్తం, ఒక బౌల్లో వేసేయండి. ఇది మరీ పండిందండి, పైదంతా తీసేస్తే సరిపోతుంది. ఇలా తీసేసిన తర్వాత సింపుల్గా షుగర్ యాడ్ చేసుకోండి తగినంత. మనకి ఎంత ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ తీసేసుకోండి. అంతే అండి. ఇలా కట్ చేసేయండి. మా అమ్మాయి లేస్తుందండి. సో ఇది రెడీ చేశాను తన కోసమే. సో తను తినడానికేమో లేస్తుందండి. సో ఇలా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకొని సింపుల్గా తీసేయండి. అది తింటుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్, లైక్ పట్టండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. చూడండి సూపర్గా ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, పడేయకుండా.